హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మనం ఫస్ట్ వీడియోలో చూసాం కదండి, ఏంజల్స్ అంటే అసలు ఎవరు, ఏంజల్స్ మనకి ఎలా సహాయపడతారు, ఏంజల్స్ నెంబర్స్కి మనం ఎందుకు కనిపిస్తాయి అంటే ఏంజల్స్ నెంబర్స్ మనం చూస్తూ ఉంటామని చెప్పాను కదా, అవి మనకి ఎందుకు కనిపిస్తాయి అనేది ఆ వీడియోలో చూసాం కదండి. అసలు ఆ ఏంజల్స్ నెంబర్స్కి అర్థం ఏంటి, అవి కనిపించినప్పుడు మనకి ఏం సూచిస్తాయి, అవి వాటి అర్థం ఏందో ఇప్పుడు మీనింగ్స్ ఏందో తెలుసుకుందామండి. ఏంజల్ నెంబర్స్, ఈ ఏంజల్స్ నెంబర్స్ అనేవి మనకి ఎక్కడైనా కనిపించవచ్చండి. అవి మన మొబైల్ స్క్రీన్ మీద కనిపించవచ్చు, లేదంటే బయట షాప్ బోర్డ్స్ మీద కనిపించవచ్చు, వెహికల్ మీద కనిపించవచ్చు. ఎక్కడైనా మనకు అవి అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించాలండి. అవి మనం చూసాము చూసాము కావాలని చూసినట్లు కాదు, అవే మనకి కనిపించాలి. అట్లా కనిపిస్తే ఒకటి రెండు సార్లు కాదు, పదే పదే మనకి కనిపిస్తే వాటికి ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క మీనింగ్ అయితే ఉండిద్దండి. అవి ఎందుకు కనిపిస్తాయి, వాటి మీనింగ్ ఏందో ఇప్పుడు చూద్దామండి. Angels number triple zero double zero double zero మనకి కనిపించిందంటే ఈ సంఖ్య, ఈ జీరో అనేది సున్నా అనేది ఇది అనంతాన్ని సూచిస్తుందండి. మీరు కష్టమైన సమయాల్లో నిర్ణయం తీసుకునేటప్పుడు ఎలా ముందుకు పోవాలో తెలియనప్పుడు ఈ సున్నా అనేది మనకు కనిపిస్తే మీకు త్వరలోనే ఏదో ఒక సరైన గైడెన్స్ అనేది రాబోతుంది అని మీరు గుర్తించాలి. ఏదైనా గైడెన్స్ రాబోతుందని మీరు గుర్తించాలన్నమాట. అర్థమవుతుందా? ఈ సున్నా అనేది కనిపిస్తే సున్నానే కదా అని దాన్ని తీసి పాడేయకూడదు అనమాట. దాంట్లో అంత అర్థం ఉంది. Next triple one double one double one అనేది మనకి కనిపిస్తే, ఈ నెంబర్ అనేది మనకి తరచుగా కనిపిస్తే అది ఫోన్లో కావచ్చు, టైంలో కావచ్చు, ఎట్లా అయినా కావచ్చు అండి, వెహికల్ మీద కావచ్చు, ఎక్కడైనా మనకు కనిపిస్తే షాప్ బోర్డ్స్ మీద ఈ నెంబర్ అనేది మనకి పదే పదే కనిపిస్తుందంటే ఇది వన్ అనేది సన్ని రిప్రజెంట్ చేసిద్దండి. వన్ అనే సంఖ్య ఇవి అన్నెసెసరీ థింగ్స్ ఏమైనా ఉంటే వాటి మీద ఫోకస్ పెట్టకుండా వాటిని అన్నిటిని వదిలేసి ముందుకెళ్ళాలి అనేది సూచిస్తుంది. ఇది మిమ్మల్ని నెంబర్ వన్ స్థానంలో ఉంచడానికి ట్రై చేస్తుంది అనేది ఈ ఏంజల్ నెంబర్ కనిపిస్తే అర్థమండి. ఇవి నెక్స్ట్ వచ్చి మీ జీవితంలో ఏదో కొత్త దాన్ని మీరు న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయబోతున్నారు అనే దానికి ఇవి ఈ ఏంజల్స్ నెంబర్ అనేది కనిపిస్తుందండి. ఇది డబల్ వన్ డబల్ వన్ లేదా త్రిబుల్ వన్ ఇట్లా ఏ నెంబర్ కనిపించినా కూడా మీకు మంచి సంకేతం అని చెప్పొచ్చు. ఈ డబల్ టూ, ఇది triple two double two double two మీకు కనిపిస్తే, ఈ ఏంజల్ నెంబర్ కనుక మీకు కనిపిస్తే దాని అర్థం ఏంది అంటే మీకు మీ నెంబరు, ఈ నెంబర్ మీ లైఫ్లో బ్యాలెన్స్ సూచిస్తుందండి. బహుశా మీరు ఏదో ఒక విషయంలో వర్కౌట్ చేస్తున్నట్లయితే అన్నిటినీ బ్యాలెన్స్ చేయాలి, లై అన్నిటిని బ్యాలెన్స్ చేసి ముందుకెళ్ళాలి అని చెప్పి ఈ నెంబర్ అనేది సూచిస్తుందండి. దీనికి అలా అలాంటి అర్థం ఉంది.
నాకే ఎందుకు కనిపిస్తుందో, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకోకూడదండి. ఏదో ఒకటి మీ గోల్స్ అనేవి మీకు రీచ్ అవుతాయని చెప్పొచ్చు. మీరు అన్నిటిని బ్యాలెన్స్ చేసి కనుక ముందుకెళ్తే లైఫ్లో మీకు అనేది సక్సెస్ అనేది వచ్చిద్దని చెప్పి ఈ నెంబర్ అనేది సూచిస్తుంది. Double one triple triple two లేదా డబల్ టూ డబల్ టూ ఈ ఏంజల్ నెంబర్ కనుక మీకు కనిపిస్తే, ఇక్కడ డబల్ త్రీ త్రిబుల్ త్రీ అండి, sorry triple three double three double three అనేది మీకు కనిపిస్తే మీకు ఏదో నాలెడ్జ్ మీకునే మీరు గెయిన్ చేసుకోవాలి, నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవాలి అనేది ఈ నెంబరు అందుకని సూచిస్తుందండి. దేన్నైనా సరే మీరు పదే పదే ఇది మీకు ఎదురవుతూ ఉంటే ఏదో ఒకటి మీరు కొత్తది నేర్చుకోవాలి అన్నట్లుగా ఇక్కడ చెప్తుందండి. అంటే మీరు ఎవరికైనా టీచింగ్ చేయడం అంటే టీచింగ్ చేయగలరు అంటే మీరు ఎవరినైనా మంచి ఇదిగా, ఇప్పుడు గురువు అంటారు కదండి, గురువులాగా వాళ్ళకి టీచ్, గురువు అంటే ఏంది, టీచింగ్ చెప్పడం అంటే టీచ్ చేయడం, వాళ్ళని ఎవరినైనా కానీ మంచి మార్గంలో నడిపించడం, అట్లాంటిది మీరు చేయగలరు అని చెప్పి ఈ నెంబరు సూచిస్తుందండి. ఈ త్రీ అనేది బృహస్పతిని రిప్రజెంట్ చేస్తుంది. అయితే దీని మీనింగ్ అదేనండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు దేనికోసమైనా ట్రై చేశారనుకోండి, ఈ బిజినెస్ నుంచి ఇంకో బిజినెస్కి, అంటే ఈ బిజినెస్ని పెంచాలి, ఇది నాకు చాలా చిన్నగా అనిపిస్తుంది, కొంచెం గ్రో పెంచాలి అని చూసినట్లయితే ఇది ఖచ్చితంగా ఈ నెంబర్ కనిపిస్తే దానికి మీరు ట్రై చేయొచ్చు అని చెప్పి చెప్పొచ్చండి. అది దేని గురించి అయినా చెప్పొచ్చు, జాబ్ అయినా ఏదైనా, మీ కెరియర్ దేని గురించి అయినా ఈ నెంబర్ మీకు కనిపిస్తే దాని అర్థం అదండి. ఫాస్ట్ని ఈ మూడు అనేది ఫాస్ట్ని, ప్రజెంట్ని, ఫ్యూచర్ని మూడింటిని కూడా రిప్రజెంట్ చేస్తుందండి. ఇది దేవతల దేవతల ఏమంటారు, దేవతల గురుస్థానం అంటారు కదా, గురువు గురు దేవతల బృహస్పతి అండి. ఇది గురువు గురువుతో సమానం అనమాట ఈ నెంబర్ మీకు కనిపిస్తే. ఫోర్ అనేది సమానత్వాన్ని, సంపూర్ణతను సూచిస్తుందండి. ఈ triple four double four double four అనే ఏంజల్ నెంబర్ మీకు కనిపిస్తే, తరచుగా మీకు ఇది కనిపిస్తే, ఫోర్ అనేది నాలుగు మూల నాలుగు మూలాలను సూచిస్తుందండి, గుర్తు చేస్తుంది మనకి. ఫోర్ అనేది self care, relationship, hope and enjoy అన్నిటినీ సమానంగా, అంటే నాలుగు మూలాలు అన్నిటినీ ఈక్వల్గా చేసి మనకి చూపిస్తుందండి. ఈ నాలుగు అనేది గెలవడానికి మనకి అన్ని ప్రయత్నాలు నాలుగు మూలల నుంచి ప్రయత్నించాలి, ఒక హోప్తో ముందుకెళ్ళాలి అనేది మనకి ఇది గుర్తు చేస్తుంది. మీ టర్నింగ్ పాయింట్ మీకు దగ్గరలోనే ఉంది, మీకు రైట్ టైం రాబోతుందని మీరు గుర్తించాలన్నమాట. ఈ నెంబర్ అనేది మీకు కనిపిస్తే మీరు స్పిరిచువల్గా ముందుకు వెళ్ళాలి అని చూ అని కూడా చూపిస్తుందండి. ఒక అందమైన మార్గంలోకి మీరు వెళ్ళాలని ఇక్కడ ఈ త్రిబుల్ ఫోర్ అనేది, ఈ డబల్ డబల్ ఫోర్ ఈ త్రిబుల్ ఫోర్ అనేది మీకు సూచిస్తుందండి.
మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు లేదా దాన్ని తక్కువగా ఆలోచిస్తున్నారు. వీటన్నిటిని ప్రాక్టి మరి ప్రాక్టికల్గా ఉన్నారు, మరి ఎమోషనల్గా ఉన్నారు. వాటిని అంత ప్రాక్టికల్గా ఉండకూడదు, అంత ఎమోషనల్గా ఉండకూడదు అని చెప్పడానికి ఈ ఏంజల్ నెంబర్ అనేది మనకు కనిపిస్తుంది. దాని మీనింగ్ అదే. ఇక్కడ త్రిబుల్ ఫైవ్ త్రిబుల్ ఫైవ్ కానీ డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ కానీ ఈ ఏంజల్ నెంబర్ మీకు కనిపిస్తే ఇది చేంజ్ని రిప్రజెంట్ చేస్తుందండి. అంటే ట్రాన్స్ఫర్మేషన్ని రిప్రజెంట్ చేస్తుంది. కాలం ముందుకు పోవడం లేదు, నేను ఇక్కడే చిక్కుకుపోయాను అని మీకు అనిపిస్తే మీ లై మీ లైఫ్లో ఒక పాజిటివ్ టర్నింగ్ వైపు మీరు తిరుగుతారని చెప్పి ఈ ఏంజల్ నెంబర్ని నమ్మాలండి మీరు. ఇది ఇది నమ్మితే కనుక మీరు ఇది సక్సెస్ అనేది వచ్చిద్ది అని ఈ ఏంజల్ నెంబర్కి సంకేతం అండి. Next triple six double six double six ఈ నెంబర్ కనుక మీకు తరచూ కనిపిస్తూ ఉంటే సిక్స్ అనేది సిక్స్ సెన్స్ అంటాం కదా మనము, అట్లా అన్నమాట. ఇట్లా జరగబోయేదే ముందుగానే గ్రహించే శక్తి అనేది మనకి కొంచెం ఉంటదన్నమాట. అది ఈ సిక్స్ నెంబరు రిప్రజెంట్ చేస్తుంది దాన్ని. అంటే మీ పార్ట్ అనేది ఒక మీ అంటే మీ బాడీలో ఒక పార్ట్ అనేది ఇంకా మిగిలిన పార్ట్స్తో కనెక్ట్ అయ్యి ఉంటుంది. అది ఫిజికల్గా కానీ ఎమోషనల్గా కానీ మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది అని అర్థం అండి. ఈ సిక్స్ అనేది శుక్రుడిని రిప్రజెంట్ చేస్తుంది. దీన్ని రాక్షసుల గురువు అని అంటారు. మనీని కానీ రిలేషన్లో కానీ దేన్నైనా కానీ ఇది కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే మనీ పరంగా లగ్జరీ పరంగా అయితే మీరు ఇది బాగానే ఉండిద్ది అని చెప్పొచ్చండి. కొంచెం రిలేషన్షిప్లోకి వచ్చేసరికి కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఈ శుక్రగ్రహం కాబట్టి సిక్స్ అనేది దాన్ని సూచిస్తుంది కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి ఇక్కడ ఈ నెంబర్ అనేది మీకు చెప్తుందండి. సిక్స్ త్రిబుల్ సిక్స్ అనే నెంబర్ మీకు కనిపించినట్లయితే ఇక్కడ త్రిబుల్ సెవెన్ ఈ నెంబర్ మీకు కనిపిస్తే triple seven double seven double seven ఈ నెంబర్ కనుక మీకు కనిపిస్తే ఇది గ్రేట్ పవర్ని సూచిస్తుందండి. మీలో మీరు మీకు శక్తి ఉంది, ఏదైనా మీరు మంచి మార్గంలో వెళ్ళగలరు అనేది చెప్తుందండి. ఇదే సమయం మీరు మంచి మార్గంలోకి వెళ్ళడానికి, అంటే రైట్ పాత్లోకి వెళ్ళడానికి ఇదే మంచి సమయం అని చెప్పి దీనికి ఇండికేషన్ అండి. ఇది స్పిరిచువల్గా కానీ అంటే ఇది సెవెన్ అనేది స్పిరిచువాలిటీని మనకి దగ్గర చేస్తుంది. అంటే భగవంతుడికి అనేది మనకి ఇది దగ్గర చేస్తుందండి స్పిరిచువాలిటీకి. ఖచ్చితంగా ఈ నెంబర్ అనేది కనిపిస్తే మీకు ఏదో టాలెంట్ ఉన్నా మీలో దాన్ని మీరు ఉపయోగించుకోవాలి అనేది మీరు ఇది మీ విష్ఫుల్మెంట్ ఏదైనా ఉంటే అది ఖచ్చితంగా నెరవేరిద్ది అని చెప్పి ఈ నెంబర్ అయితే మీకు సూచిస్తుందండి. ఏదైనా కావాలి అనుకుంటే ఆ విష్ అనేది జరిగిద్దండి ఖచ్చితంగా, దానికి అర్థం అండి ఇది. ఈ త్రిబుల్ సెవెన్ అనేది కనిపిస్తే, ఏంజల్ నెంబర్ కనిపిస్తే. ఇప్పుడు triple eight double eight double eight ఈ నెంబర్ కనుక మీకు తరచుగా కనిపిస్తే ఇది అబండెన్స్ని తెలియజేస్తుంది. అబండెన్స్ అంటే సమృద్ధి, అన్నింట్లో సమృద్ధి. అది ఫైనాన్షియల్గా కావచ్చు, కెరీర్ పరంగా కావచ్చు, రిలేషన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు అండి. దేంట్లో అయినా సరే అన్నింట్లో సమృద్ధిగా అనేది మీకు దొరికిద్ది అని చెప్పి ఈ నెంబర్ సూచిస్తుందండి.
రిలేషన్ పరంగా, దేని పరంగా అయినా ఇది సమృద్ధి అని చెప్పొచ్చండి. అన్నీ మీరు చేసిన అంటే ప్రేమ, కరుణ, సేవ మీరు ఏది చేసినా సరే మీకు అది మరి దానికి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా దక్కుతుంది అని చెప్పి చెప్పొచ్చండి. అంటే మంచి చేస్తే మనకి మంచి ఫలితం దక్కుతుంది కదా, అట్లా దానికి ఈ కా ఈ నెంబర్ కనిపిస్తే దాన్ని రిప్రజెంట్ చేస్తుందండి, మనకి అది గుర్తు చేస్తుందని ఈ ఏంజల్ నెంబర్ని మనం తెలుసుకోవాలి. త్రిబుల్ నైన్ అనేది లేదా డబల్ నైన్ డబల్ నైన్ ఈ నెంబర్ కనుక కనిపిస్తుంది మీకు కంప్లీషన్కి దగ్గరగా ఉన్నారు. ఏదైనా మీరు ఒక పని చేస్తుంటే దాని కంప్లీషన్కి మీరు దగ్గరగా ఉన్నారు అని చెప్పొచ్చండి. అంటే ఆ దారికి మీరు వెళ్ళే సమయానికి మీరు దగ్గరగా ఉన్నారని చెప్పొచ్చు. మీరు ఏ అది పని కావచ్చు, ఏదైనా కావచ్చు, అంటే హార్డ్ వర్క్ చేస్తారని చెప్పొచ్చు. మీకు తొందరలోనే మంచి రిజల్ట్ అనేది వచ్చిద్ది అని చెప్పొచ్చండి. మీరు వేరే వాళ్ళని హీల్ చేయడానికి కూడా ఈ నెంబర్ సూచిస్తుందండి. ఎవరైనా కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంటే, బాధల కష్టాలు ఉంటే వాళ్ళ నుంచి మీరు వాళ్ళని మీరు మంచిగా బయటికి ఆ బాధల నుంచి బయటికి తీసుకురావచ్చు, మీరు ఇతరులని హీల్ చేయొచ్చు అని ఈ నెంబర్ సూచిస్తుందండి. ఫిజికల్గా కొంచెం మీరు ఫిట్నెస్గా ఉండాలి అని చెప్పి కూడా దీని అర్థం అండి. ఇది అర్థమైందంటే హెల్ప్, ఇతరులను మీరు సహాయపడగలరు, ఇతరులకు మీరు సహాయం చేయగలరు అని చెప్పి ఈ నెంబర్ రిప్రజెంట్ చేస్తుంది. అదే లోన్లీనెస్ ఏదైనా ఉన్నా, ఒంటరితనం ఏదైనా ఉన్నా వాటిని అన్నిటిని వదిలేసేయండి, ఫర్గ్యూ చేయండి, let go చేసి ముందుకెళ్ళండి అని చెప్పి ఈ నెంబర్ అనేది సూచిస్తుందండి. డబల్ నైన్ డబల్ నైన్ లేదా త్రిబుల్ నైన్ అనే నెంబర్ మీకు కనిపిస్తే మీరు ఉన్న ఫీలింగ్ ఏమైనా ఫీలింగ్స్ ఉంటే ఫాస్ట్లో ఏమైనా బాధలు పడుంటే ఆ ఫీలింగ్స్ అంటే అవన్నిటిని ఫర్గ్యూ చేసేసి వదిలేసి let go చేసి ముందుకెళ్ళాలి అని చెప్పి ఈ నెంబర్ సూచిస్తుందండి. వీటి అర్థం ఇదేనండి. నాకు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.